అదే సార్ అంటాడు కదా, సార్ కూడా కష్టపడిండాడు.
సరే సరే, పండి పండిగా.
పదండి అబ్బా మీరు.
చిన్నపిల్లలు పైకి రావద్దు కదా, పైకి రావద్దు వాళ్ళు. సోమేష్ బాగున్నావా? తన బిస్కెట్ గిస్కెట్ తెప్పాలి కానీ ఈ టైం తెప్పి పాకెట్ తెప్పి.
ఉన్నాయి సార్.
అర్జున్ అర్జున్
రాజా రెడీ.
పార్వతమ్మ ఉండే కదా, పార్వతమ్మ లేదు.
టైంతో డాక్టర్.
పెట్టుకోమ్మా. బిస్కెట్ ప్యాకెట్
మీరు బయటకు వెళ్ళండి, ఏం కాదు.
ఉన్నాయి సార్.
ఉన్నాయంటావు?
మీరు వెళ్ళిపోండి, బయటకు వెళ్ళండి.
క్రైమ్ నెంబర్ వేయలే. ఏ నాగరాజ్ అనుకుంటారా? రైట్, మెల్లగా మెల్లగా పట్టుకొని దిగండి, పట్టుకొని దిగండి. పోరా. రైట్, పిల్లలు పంపి అన్నా ఉండనా? కూడా మండలానికి చెందినటువంటి బైరం అంజిబాబు మరియు భాగ్యలక్ష్మి దంపతులకు ఈ 20 నెలల బాలుడు ఉన్నాడు. అతడు సోమేశ్వర్ కుమార్ అబ్బాయి పేరు. తల్లి ఇప్పుడు భాగ్యలక్ష్మి వచ్చేసి అగైన్ గర్భవతి, ఆమె 8 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నది. వాళ్ళు మిర్యాలగూడలో హాస్పిటల్లో చూపించుకుంటే ఇక్కడ రెఫర్ చేశారు 8th నాడు. 8th రోజు రెఫర్ చేస్తే ఆమెకు ప్లేట్లెట్స్ తక్కువ ఉందని తీసుకొని వచ్చి ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. ఆమెతో పాటు వాళ్ళ ఇంటికి పక్కనే ఉన్నటువంటి పార్వతమ్మను కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఈమెకు అటెండెంట్గా ఉంటుంది ఆమె. భర్త వచ్చేసి బైరమ అంజిబాబు నిన్న ఆటో నడుపుకొని బతుకుతాడు ఇతను. అతన్ని కూడా గడవట్లేదని ఆటో తీసుకొని వచ్చి ఇక్కడే హాస్పిటల్లో ఆమెను పెట్టి ఇక్కడే నల్గొండలో ఆటో తిప్పుకొని కొద్దిగా సంపాదించుకుందామన్న ఆలోచనతో వచ్చాడు. ఆ క్రమంలో అతను అక్కడ పోవడము, ఆటో తీసుకొని రావడము, వీళ్ళిద్దరూ పార్వతమ్మ ఈ బాలుని తల్లి భాగ్యలక్ష్మి ఇద్దరు హాస్పిటల్ వార్డు నుంచి బయటకు వచ్చి వచ్చి అక్కడ బాబుతోని ఎత్తుకొని ఉండగా ఈ నేరస్తులైనటువంటి నారాయణ దాస్ అరుణ A1, అదేవిధంగా జంతిక సుక్కమ్మ వీళ్ళిద్దరూ వీళ్ళతోని మాటలు కలిపి ఆ పిల్లోడికి ఒక ఐస్ క్రీమ్ ఇప్పించి ఆ టైం అప్పుడు దాదాపు 2 అవుతుంది. ఆడిపిస్తున్న క్రమంలో వాళ్ళిద్దరు కూడా భోజనాలు తినరండి మీరు, మేము బాబుని చూస్తామని చెప్పి ఆ మాయమాటలు చెప్పి వాళ్ళకు వాళ్ళ భాగ్యలక్ష్మిని, తల్లిని మరియు అటెండెంట్ పార్వతమ్మని ఇద్దరిని వాళ్ళు భోజనానికైనా హాస్పిటల్ లోపలికి వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో మళ్ళీ తిరిగి వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఆ బాలుని తీసుకొని ఆటోలో వెళ్ళి పోవడం జరిగింది. కిడ్నాప్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నుంచి వీళ్ళిద్దరు కూడా నారాయణ దాస్ అరుణ A1 వచ్చేసి వీళ్ళిద్దరు కూడా దమ్మాయిగూడెం హైదరాబాద్లో ఉంటారు. ఇంటి పక్క పక్కనే. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని వీళ్ళని తీసుకొని పట్టుబడి చేసి తీసుకొని విచారిస్తే నారాయణ దాస్ అరుణకు ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. 1 ఇయర్ క్రితము ఈమె A1కు వాళ్ళ కొడుకు చనిపోవడం జరుగుతుంది, ఆత్మహత్య చేసుకుంటాడు. దాన్ని బట్టి ఆమె మగ పిల్లలంటే ప్రేమ, నాకు పిల్లలు లేరని బాధపడుతూ ఉన్న క్రమంలో ఈ జంతిక సుక్కమ్మ A2 వచ్చేసి ప్రాపర్ వచ్చేసి నేటివ్ విలేజ్ గొల్లగూడ, మన నకిరేకల్ టౌన్. అయితే ఈమె చెప్తుంది, అరే ఓదార్చి నీకు పిల్లలు కావాలంటే ఇక్కడ చూద్దాం మనము, నల్లగొండ మా నేటివ్ ప్లేస్ కదా, బస్ స్టాండ్లలో కానీ లేకపోతే ఎక్కడన్నా కానీ హాస్పిటల్లో కానీ చాలామంది చిన్నపిల్లలు తీసుకొని వస్తారు. ఆ టైంలో మనం ఏదైనా ఉంటే మనం తీసుకొచ్చి చదువుకుందామని చెప్పేసి ఆమె తీసుకొని రావడం జరుగుతుంది. నిన్న పొద్దున బయలుదేరి వాళ్ళు వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ తర్వాత హాస్పిటల్ వెళ్తగా అక్కడ పిల్లలతో వీళ్ళిద్దరూ వీళ్ళు అమాయకంగా కనిపించి పిల్లలతో బాబుతో ఉండగా అతనికి వాళ్ళను లోపలికి పంపించి భోజనానికి లోపలికి పంపించి మాయమాటలు చెప్పి ఈ అబ్బాయిని ఐస్ క్రీమ్ తినబెడుతూ ఆటోలో ఎక్కి ఆటో నుంచి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి నేరుగా భువనగిరి వెళ్ళడము, భువనగిరి నుంచి అక్కడ నుంచి గూండాల పెద్ద పడిశాల గ్రామం వాళ్ళ అక్క ఇంటికి, A1 అక్క ఇంటికి వెళ్తారు. తల్లిగారింటికి నారాయణ దాస్ అరుణ A1 ఇద్దరు వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు బాబుతో పాటు ఉండగా A1 A2 బాబుతో పాటు ఉండగా మన యొక్క నార్కట్పల్లి సిఐ గారు మరియు 2 టౌన్ ఎస్ఐ సైదులు మా టీమ్స్ అన్ని కూడా అక్కడికి వెళ్ళి నైటే పట్టుకొని రావడం జరిగింది. ఈ కేసులో మా ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, మొత్తం 4 బృందాలు, మరి ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి మా సిబ్బంది అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ రాజు మరియు సాగర్ల శంకర్, బాలకోటి మరియు జానకిరామ్, తిరుమలేష్ వీళ్ళందరినీ కూడా. అదేవిధంగా ఈ కేసులో మనకు యాదాద్రి భువనగిరికి చెందినటువంటి Bhuvanagiri town SHO Ramesh CI గారు, ఆయన కూడా మనకు అక్కడ సహకరించారు. వీళ్ళందరినీ కూడా మన జిల్లా